కోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము ఇస్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశములో నుండి పిలిచితిని ప్రవక్తలు వారిని పిలిచినను బయలుదేవతలకు వారు బలుల నర్పించిరి విగ్రహములకు ధూపము వేసిరి ఎఫ్రాయిమును చెయ్యి పట్టుకొని వానికి నడక నేర్పినవాడను నేనే వారిని కౌగలించుకొనిన వాడను నేనే నేనే వారిని స్వస్థపరిచిన వాడనైనను ఆ సంగతి వారికి మనసును పట్టలేదు ఒకడు మనుషులను స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించితిని ఒకడు పశువుల మీదికి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టితిని ఐగుప్తు దేశమునకు వారు మరలా దిగిపోరుగాని నన్ను విసర్జించినందున అశూరురాజు వారి మీద ప్రభుత్వము చేయను వారు చేయుచున్న యోచనలను బట్టి యుద్దము వారి పట్టణములను ఆవరించును అది వారి పట్టణపు గడియలు తీసి వారిని మృంగివేయును నన్ను విసర్జించవలనని నా జనులు తీర్మానము చేసుకునియున్నారు మహోన్నతిని తట్టు చూడవలనని ప్రవక్తలు పిలిచినను చూచుటకు ఎవడను యత్నము చేయడు ఎఫ్రాయిము నేనెట్లు నిన్ను విడిచిపెట్టుదును ఇస్రాయేలు నేను నిన్ను ఎట్లు విసర్జింతును అద్మాను వలె నిన్ను నేను ఎట్లు చేతును శబోయీము చేసినట్లు నీకు ఎట్లు చేతును నా మనసు మారినది సహింపలేకుండా నా యంతరంగము మండుచున్నది నా ఉగ్రతాగ్ని బట్టి నాకు కలిగిన యోచనను నేను నెరవేర్చను నేను మరలా ఎఫ్రాయిమును లయపరచను నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడను గాని మనుషుడను కాను మిమ్మను దహించునంతగా నేను కోపింపను వారు ఎహోవా వెంబడి నడిచెదరు సింహము గర్జించున్నట్లు ఆయన ఘోషించును ఆయన ఘోషింపగా పశ్చిమ దిక్కుననున్న జనులు వణకుచూ వత్తురు వారు వణకుచూ పక్షులు ఎగురునట్లుగా ఐగుప్త దేశములో నుండి వత్తురు గొవ్వలు ఎగురునట్లుగా అశూరు దేశములో నుండి ఎగిరి వత్తురు నేను వారిని తమ నివాసములలో కాపురముంతును ఇదే ఎహోవా వాకు ఎఫ్రాయిము వారు అబద్దములతో నన్ను ఆవరించియున్నారు ఇస్రాయేలు వారు మోసక్రియలతో నన్ను ఆవరించియున్నారు యూదా వారు నిరాటంకముగా దేవుని మీద తిరుగుబాటు చేయుదురు నమ్మకమైన పరిశుద్ధ దేవుని మీద తిరుగబడు